Polling శాతం పెరగ్గానే స్టేట్లో సీన్ మారిందని కూటమి నేతలు కూజాల నిండా కుమ్మేస్తున్నారట. గెలిచేది కూటమే, మ్యాచ్ వన్ సైడే, బాబు మళ్లీ కాబోయే సీఎం అని, పవన్ కళ్యాణ్కు రకరకాల పదవులు ఇస్తారని ఒక్కో పార్టీ కార్యకర్తలు ఒక్కోలా లెక్కలేసుకుంటున్నారు. కానీ పెరిగిన ఓట్ల శాతం ఎవరికి అనుకూలమో, ఎవరిని గెలుపు తీరం చేరుస్తాయో అంచనా వేయాలంటే ఒక్కసారి flash back A P political scene చూడాల్సిందే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ ఆవిర్భావం తర్వాత రెండు పార్టీల వ్యవస్థ వేళ్లూనుకుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికలలో అరవై ఏడు పాయింట్ డెబ్బై శాతం ఓట్లు పోల్ కాగా కొత్తగా ఆవిర్భవించిన టీడీపీ అధికారంలోకి వచ్చింది. అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శాసనసభ రద్దు చేసి మధ్యంతర ఎన్నికలకు వెళ్లారు. అప్పుడు కూడా దాదాపు ఇదే శాతం ఓట్లు పోలయ్యాయి. ఆ ఎన్నికలలో అరవై ఏడు పాయింట్ అరవై శాతం ఓట్లు పోలవ్వడంతో టీడీపీ మళ్లీ అధికారంలోకి వచ్చింది. ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన ప్రయత్నాల కారణంగా ఆయనకు సానుభూతి వచ్చి మళ్లీ గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికలలో టీడీపీ ఓటమి పాలైంది. ఆ ఎన్నికలలో డెబ్బై పాయింట్ నలభై శాతం ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ కొంత ప్రభుత్వం వ్యతిరేకత కనిపించింది. కాంగ్రెస్ పార్టీకి నూట ఎనభై ఒక సీట్లు, టీడీపీకి డెబ్బై నాలుగు సీట్లు వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఎన్నికలలో ఓట్ల శాతం పెద్దగా పెరగలేదు. ఆ ఎన్నికలలో కేవలం పాయింట్ అరవై శాతం పోలింగ్ పెరిగింది. అయినా టీడీపీకి రెండు వందల పదహారు సీట్లు, మిత్రపక్షాలకు మరొక ముప్పై నాలుగు సీట్లు వచ్చాయి. దీనిని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు టీడీపీ వామపక్షాల కూటమిని ప్రజలు ఆదరించారు. ఆనాడు ఎన్టీఆర్ ఇచ్చిన రెండు రూపాయలకే కేజీ బియ్యం, మద్య నిషేధం వంటి హామీలు బాగా పనిచేశాయి. ఈ ఎన్నికలలో కాంగ్రెస్కు కేవలం ఇరవై ఆరు సీట్లే వచ్చాయి. తదుపరి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కూలదోసి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలలో సుమారు రెండు శాతం పోలింగ్ తగ్గినా టీడీపీ నూట ఎనభై సీట్లతో అధికారంలోకి రాగా కాంగ్రెస్కు తొంభై ఒక్క సీట్లు వచ్చాయి. చంద్రబాబు నాయుడు మరోసారి ముఖ్యమంత్రి అయ్యారు.
ఇక్కడ టీడీపీ వ్యూహాత్మకంగా బీజేపీతో పొత్తు పెట్టుకోవడం కలిసి వచ్చింది. అంతే తప్ప అది ప్రభుత్వానికి పూర్తి సానుకూల ఓటు కాదని చెప్పవచ్చు. కాంగ్రెస్ అంతకు ముందున్న ఇరవై ఆరు సీట్ల నుంచి తొంభై ఒక్క సీట్లకు పెరగడమే నిదర్శనం. రెండు వేల నాలుగు శాసనసభ ఎన్నికలలో గతంలో కన్నా పోలింగ్ పెద్దగా పెరగలేదు. అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు పోలయ్యాయి. అంటే కేవలం పాయింట్ ఏడు శాతం పోలింగ్ పెరిగిందన్నమాట. కానీ ఈసారి కాంగ్రెస్ నూట ఎనభై ఐదు సీట్లతో అధికారంలోకి రాగా మిత్రపక్షమైన టీఆర్ఎస్కు ఇరవై ఆరు సీట్లు, వామపక్షాలకు పదహైదు సీట్లు లభించాయి. టీడీపీకి కేవలం నలభై ఏడు సీట్లే వచ్చాయి. పోలింగ్ శాతం పెద్దగా పెరగకపోయినా టీడీపీ ఎందుకు అంత తక్కువ సీట్లు పడిపోయిందన్నది పరిశీలిస్తే దానికి కారణం ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు కాంగ్రెస్, టీఆర్ఎస్, వామపక్షాలు పొత్తు పెట్టుకోవడమే అని చెప్పవచ్చు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర, రైతులకు ఉచిత విద్యుత్ వంటివి ఉపకరించాయి. రెండు వేల తొమ్మిది నాటి అనుభవం మరింత ఆసక్తికరమైంది. ఆ ఎన్నికలలో కొత్తగా వచ్చిన ప్రజారాజ్యం, లోక్సత్తా వంటి పార్టీలు స్వతంత్రంగా పోటీ చేశాయి. టీడీపీ, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎంలు మహాకూటమిగా ఏర్పడి అధికారంలో ఉన్న కాంగ్రెస్తో తలపడ్డాయి. ఈ ఎన్నికలలో ఓట్ల శాతం డెబ్బై రెండు డెబ్బై శాతంగా ఉంది. అంటే అంతకుముందు ఉన్న పోలింగ్ శాతం కన్నా మూడు శాతం పెరిగిందన్నమాట. అయినా వైఎస్ రాజశేఖర్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం నూట యాభై ఆరు సీట్లను సాధించింది. తెలుగుదేశంకు తొంభై రెండు, టీఆర్ఎస్కు పది, వామపక్షాలకు ఆరు సీట్లు వచ్చాయి. ప్రజారాజ్యంకు పద్దెనిమిది సీట్లు రాగా లోక్సత్తా ఒక సీటుకే పరిమితమైంది. ఓట్ల శాతం పెరిగితే అది ప్రభుత్వ వ్యతిరేకత అని వాదించే వారికి ఇంతకంటే మించిన ఆన్సర్, ఇంతకంటే మించిన వివరణ లేదేమో. ఏమంటారు పొలిటికల్ ఫ్రెండ్స్?